అందరికీ నమస్కారం. నా పేరు తంగళ్ళపల్లి రమేష్, కాంగ్రెస్ సీనియర్ పార్టీ ఎల్కతుర్తి. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రజలందరికీ ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా రైతులకు పాడి పంటలు సమృద్ధిగా పండాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక ఏకాదశి శుభాకాంక్షలు. మరియు మా కాంగ్రెస్ పార్టీ, హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సుఖ సంతోషాలతో ఉండి మంచి పార్టీలో కష్టపడ్డ అందరికీ మంచి పదవులు, మంచి రాజకీయంగా కొంచెం అందరూ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా నియోజకవర్గ స్థాయి గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు తంగళ్ళపల్లి రమేష్.